నా ముందు బాగునా నా కెమెరానా కొంచెం వెనక్కి రండి.
రైట్. స్వర్గీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీయుతులు నందమూరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైట్. చక్కగా సహకరిస్తున్న మీకందరికీ ధన్యవాదాలు. రైట్. చిన్ని ప్రార్థన. పాదాల
కమిటీ ప్రొద్దుటూరు యొక్క అధ్యక్షురాలుగా నియమించబడింది. శ్రీమతి వద్ది సురేఖ అను నేను 19 సంవత్సరం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉద్యోగులు మరియు రంగ మార్కెట్ చట్టము, మార్కెట్ నిజాయితీ మరియు మార్కెట్ కమిటీ నిధులకు లోబడి నా విధులు నిర్వహించుతూ రైతు సమేతంగా ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధి కృషి చేయవలసిందిగా దేవుని ప్రమాణ స్వీకారం చేయుచు ఈ దినము అనగా 24/9/25న పదవి బాధ్యత స్వీకరించుచున్నాము.
శ్రీనివాసరెడ్డి గారమ్మా, శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పండి.
యొక్క ఉపాధ్యక్షులుగా నియమించబడిన పట్నం లక్ష్మణ్ కుమార్ అను నేను 1966 సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము, 1969 సంవత్సరపు మార్కెట్ల నియమావళి మరియు మార్కెట్ కమిటీ నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించుచు రైతు సంక్షేమమునకు, ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దేవుని మీద ప్రమాణం చేయుచు నేను ఈ దినము అనగా 25/9/2025 పదవి బాధ్యతలు స్వీకరించుచున్నాను.
Thank you.
Secretary గారు చెప్తారు, మీరు పలకండి, ఎవరి పేరు వాళ్ళు పలకండి.
వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రొద్దుటూరు యొక్క మెంబరుగా నియమింపబడిన మేము 1966 సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము, 1969 సంవత్సరపు మార్కెట్ల నియమావళి మరియు మార్కెట్ కమిటీ నిబంధనలకు లోబడి నా విధులు
మార్కెట్ చట్టం మార్కెట్ లోబడి నా విధులు
నిర్వర్తించుచు రైతు సంక్షేమమునకు ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధికి
నిర్వర్తించుతూ రైతు సంక్షేమకు ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ నేను ఈ దినము అనగా 25వ తేదీన
కృషి చేయగలమని దేవుని మీద ప్రమాణం చేయుచు మేము ఈ దినము అనగా 24/9 మెంబర్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాము.
మెంబర్గా పదవి బాధ్యత స్వీకరిస్తున్నాను.
సార్ అందరూ కనపెట్టాలి ఉండండి సార్, మెంబర్స్ అంతా కనపడాలి ఫోటోకి. రైట్, ఒకసారి గట్టిగా చప్పట్లిద్దామండి, ఒకసారి గట్టిగా చప్పట్లిద్దాం. విజయవంతమైన పాలన అందించాలని ఆ దేవతని కోరుదాం. Thank you so much and congratulations to the chairman, vice chairman and directors of the Proddatur market committee.
నుంచి వచ్చిన మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఎట్లయితే గెలిచిందో ఈ ప్రమాణ స్వీకారోత్సవం కూడా అంత బ్రహ్మాండంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇది ఎల్లప్పుడూ మీ ప్రభుత్వం మీ అందరి సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. ఆయన
ప్రొద్దుటూరు మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ సమావేశాన్ని ప్రమాణ స్వీకారం పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వద్ది సురేఖ గారికి, వైస్ చైర్మన్ చేసినటువంటి లక్ష్మణ్ గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
Proddatur వ్యవసాయ మార్కెట్ శాఖ అధికారులందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించారు, వారికి ధన్యవాదాలు. అటువలే.